వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల వంటి కాంతిమయ గ్రహాలు నీళ్లు, నూనె, నెయ్యి వంటి వివిధ ద్రవరాశులలో ప్రతిబింబించినప్పుడు ఆయా ద్రవ పదార్థముల చలనము వలన కదులుతున్నట్లుగా కనబడతాయి. చంద్రబింబం నీటిలో ఉంది. నీళ్లు కదలడం వలన చంద్రుడు కూడా కదిలినట్లు కనబడుతుంది. కానీ నిజానికి చంద్రుడు కదలడు. అదేవిధంగా జీవునికి దేహాలతో ఎటువంటి సంబంధము లేనప్పటికీ మానసిక కల్పన వలన అతడు నానా రకాలైన దేహాలను పొందుతుంటాడు. కానీ భ్రాంతి వలన జీవుడు మాయామోహితుడై తానొక రకమైన దేహాన్ని తలుస్తాడు. బద్ధ జీవనమంటే ఇదే. జీవుడు మానవ దేహంలో ఉంటే తాను మానవ జాతికి చెందినవాడినని భావిస్తాడు, లేదా ఒకానొక దేశానికి, ప్రాంతానికి చెందినవాడినని అనుకుంటాడు. అతడు ఆ రీతిగా తాదాత్మ్యం చెంది తనకు అక్కరలేని వేరొక దేహాన్ని అనవసరంగా తయారు చేసుకుంటాడు. అటువంటి కోరికలు, మానసిక కల్పనలే నానా రకాలైన దేహాలకు కారణమవుతాయి. ప్రకృతి ఆచ్ఛాదన ప్రభావం ఎంత ప్రబలమైనదంటే జీవుడు తాను ఏ దేహం పొందినా దానిలో సంతుష్టుడే అయి ఉంటాడు. మహదానందంతో ఆ దేహంతో అతడు తాదాత్మ్యం చెంది ఉంటాడు. కాబట్టి నీ దేహమనో ఆజ్ఞలను ఆధీనుడవు కావద్దని నిన్ను అర్థిస్తున్నాను. నవవధువైన సోదరి పట్ల అసూయా వైరము చూపవద్దని ఆ విధంగా వసుదేవుడు కంసుని అర్థించాడు. ఈ జగత్తులో ఉన్నప్పుడు, మరణానంతరము యముని వద్దకు వెళ్ళినప్పుడు అసూయ భయకారణమే యగును. కాబట్టి ఎవ్వరునూ అసూయను కలిగి ఉండకూడదు. దేవకి చిన్న చెల్లెలు అంటూ ఆమె పక్షాన వసుదేవుడు కంసునికి వినతి చేశాడు. ఇది మంగళమయ ఘడియ అని, వివాహ సమయమని కూడా అతడు తెలియజేశాడు. చిన్న చెల్లెలను లేదా తమ్ముని స్వంత సంతానముగా రక్షించవలసి ఉంటుంది. మొత్తము మీద పరిస్థితి ఎంత సున్నితంగా ఉన్నదంటే నీవు ఈమెను వధిస్తే అది నీ కీర్తికి భంగకరమే అవుతుంది అని వసుదేవుడు వాదించాడు. ఈ ప్రకారంగా వసుదేవుడు మంచి ఉపదేశం ద్వారా, తాత్విక వివేచన ద్వారా కంసుని శాంతింపజేయడానికి యత్నించినప్పటికీ దానవ సాంగత్య కారణంగా ఆ అసురుడు వినలేదు. ఉన్నత రాజవంశంలో జన్మించినప్పటికీ దానవ సాంగత్యం వలన కంసుడు అసురుడిగా అయ్యాడు. అసురుడు మంచి మాటలను లక్ష్యపెట్టడు. అతడు కృతనిశ్చయుడైనట్టి చోరుడు వంటి వాడే. ఎంత నీతి ఉపదేశము చేసినను అది ఏమాత్రము పనిచేయదు. అదే విధంగా దానవ స్వభావులు లేదా నాస్తికులు ఎంతటి ప్రామాణికమైన ఉపదేశాన్ని అయినా ఎంత మాత్రమూ వంట పట్టించుకోలేరు.
దేవతలకు దానవులకు భేదమిదే. మంచి ఉపదేశాన్ని స్వీకరించి ఆ రీతిగా జీవితాలను కొనసాగించేవారు దేవతలని పిలువబడతారు. కాగా అటువంటి మంచి ఉపదేశాలను స్వీకరించలేని వారే దానవులని పిలువబడతారు. కంసుని శాంతింపజేయడంలో విఫలుడైన వసుదేవుడు తన భార్య దేవకిని ఏ విధంగా కాపాడాలో తీవ్రంగా ఆలోచించాడు. ప్రమాదము ఆసన్నమైనప్పుడు బుద్ధిమంతుడైన వ్యక్తి సాధ్యమైనంతగా ఆ ప్రమాదకర పరిస్థితిని తప్పించడానికే యత్నించాలి. అయినా బుద్ధిని ఉపయోగించి యత్నించినప్పటికీ ప్రమాదకర పరిస్థితిని తప్పించజాలనిచో అప్పుడు దానిలో అతని దోషమేమీ ఉండదు. మనిషి శక్త్యానుసారము కర్తవ్య పాలనకై యత్నించాలి. ఒకవేళ అతని యత్నము విఫలమైతే దానిలో అతని దోషమేదీ ఉండదు. ప్రస్తుతము దేవకి ప్రాణాన్ని కాపాడుతాను. సంతానం కలిగితే తరువాత వారిని రక్షించే పద్ధతిని చూస్తాను. కంసుడు ఆలోచిస్తున్నట్లుగా అతన్ని చంపే పుత్రుడే భవిష్యత్తులో జన్మిస్తే దేవకీదేవి ఆ పిల్లవాడు ఇద్దరూ సురక్షితంగానే ఉంటారు. వధ అచింత్యమైనది కదా. కానీ ప్రస్తుతము దేవకి ప్రాణాలను కాపాడుతాను అని వసుదేవుడు మనస్సులో తన భార్యను గురించి ఆలోచించాడు.